ఆర్యవైశ్య అభివృద్ధి సంఘం అధ్యక్షులు సిద్దిశెట్టి రమణను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కామారెడ్డి పట్టణంలోని గాంధీనగర్లో గల ఆర్యవైశ్య అభివృద్ధి సంఘంలో ఎన్నికల అధికారులు మోటూరి పురుషోత్తం, చాట్లలింగం ఆధ్వర్యంలో ఆర్యవైశ్య అభివృద్ధి సంఘం అధ్యక్షులుగా సిద్ధంశెట్టి రమణ, ప్రధాన కార్యదర్శి నంగులూరి వెంకటేశం, కోశాధికారి శిలా వెంకటరాజయ్యలను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య అభివృద్ధి సంఘం అధ్యక్షులు సిద్దిశెట్టి రమణ, ప్రధాన కార్యదర్శి నంగునూరి వెంకటేశం, కోశాధికారి వెంకటరాజయ్య మాట్లాడారు. రెండు సంవత్సరాలుగా ఆర్యవైశ్య అభివృద్ధి సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శి కోశాధికారిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ఆర్యవైశ్య అభివృద్ధి సంఘ సభ్యులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. మా మీద నమ్మకంతో మమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మా వంతుగా సహాయ సహకారం చేస్తామని తెలిపారు. నిరుపేద ఆర్యవైశ్య సంఘం కుటుంబ సభ్యులకు తోడ్పాటు అందిస్తామని, పైన అంతస్తు కూడా సంఘ సభ్యుల సహకారంతో కట్టిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సభ్యులు సునీల్ కుబ్బా, వెంకటరాజం, తృప్తి అనిల్, కాముని సందీప్, కస్పా శ్రీనివాస్, పప్పుల సోమశేఖర్, ఆర్యవైశ్య అభివృద్ధి సంఘం సభ్యులు పాల్గొన్నారు.
వాసవి, నా పేరు శీలా వెంకటరాజయ్య. నేను ఈ యొక్క ఆర్యవైశ్య అభివృద్ధి సంఘానికి కోశాధికారిగా మరి ఏకగ్రీవంగా సభ్యులందరిచే ఎన్నుకోబడ్డాను. నా యొక్క శాయశక్తుల ఎలాంటి తప్పులు లేకుండా, ఎలాంటి మరి వాళ్ళతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ సంఘానికి, ఈ సంఘం యొక్క కృషికి, అదేవిధంగా భవిష్యత్తులో ఈ సంఘం యొక్క పేరు అందరూ కూడా భవిష్యత్తులో అందరూ తలుచుకునే విధంగా చేయడానికి మేము ముగ్గురం కూడా కృషి చేయడం ఉన్నాము. అదేవిధంగా ఈ విధంగా ఇచ్చినటువంటి అవకాశం ఇచ్చినటువంటి మా సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
యొక్క కృతనిశ్చయంతో ఉన్నామని, అందుకే ప్రతి ఒక్క సభ్యుడు సహకారంతో ఇంత పూర్తి చేసినాము. ఇంకా పైన కూడా కంప్లీట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. జై. నా పేరు సిద్ధంశెట్టి రమణ. ఆర్యవైశ్య అభివృద్ధి సంఘం యొక్క దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకుంటున్న గౌరవ సంఘ సభ్యులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరియు ప్రెస్ వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నా మీద గౌరవం ఉంచి ఈ సంఘ అభివృద్ధికి దినదిన అభివృద్ధికి చెందాలని, ఇంకా డెవలప్మెంట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా వాసవి మాతను కోరుచున్నాను. ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు నాకు చాలా గర్వంగా ఉన్నది. ఇంకా నేను నాకు ఆరోగ్య ఆరోగ్యాలు కలగాలని అమ్మవారిని కోరుచున్నాను. ఇంకా ఎంతో సేవ చేయాలని, ఇరవై నాలుగు గంటలు కృషి చేయాలని, ఇంకా పైన వర్క్ ఉన్నది, పైన మినీ ఫంక్షన్ చేయాలని, పేద కుటుంబాలకు తక్కువ బడ్జెట్లో ఈ ఫంక్షన్ హాల్ బుకింగ్లకు, పెళ్ళిళ్ళు కానీ చిన్న చిన్న కార్యాలు కానీ తక్కువ రూపంలో మినిమం మినిమం తక్కువ అమౌంట్లో పెట్టి ఫ్రీగా తక్కువ అమౌంట్లో ఖాళీ మెయింటెనెన్స్ తీసుకొని ఇవ్వాలని మేము మా సంఘం యొక్క కృతనిశ్చయంతో ఉన్నామని, అందుకే ప్రతి ఒక్క సభ్యుడు సహకారంతో ఇంత పూర్తి చేసినాము. ఇంకా పైన కూడా కంప్లీట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము.